ఈ నెల ముప్పయో తేదీ అత్యంత పవిత్రమైన koti somavaram మరియు గోష్ఠాష్టమి రెండు పర్వదినాలు కలిసి వచ్చిన విశేషమైన రోజు. ఈ రోజు మనం కార్తీక మాసంలో ఒక విశేషమైన అత్యంత పవిత్రమైన రోజు గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క రోజు ఆచరిస్తే కోటి సోమవారాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితం వస్తుంది. అదే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజు. అవును, కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజును koti somavaram అంటారు. ఇక్కడ koti somavaram అని ఎందుకు అంటున్నామంటే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తే కోటి సోమవారాల ఫలితం కలుగుతుందని అర్థం. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, koti somavaram అంటే సోమవారం కాదు కదా అని. కానీ ఈ koti somavaram ఏ రోజైనా రావచ్చు. కాకపోతే కార్తీక మాసంలో ఆ రోజు శ్రవణ నక్షత్రం అయి ఉండాలి. ఈసారి అంటే అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం ఈ koti somavaram వచ్చింది. ఈరోజు శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు శ్రవణ నక్షత్రం ప్రారంభమై అక్టోబర్ ముప్పయో తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి అక్టోబర్ ముప్పయో తేదీ ఈసారి అందరూ కోటి సోమవారంగా జరుపుకుంటున్నారు. ఈరోజు బ్రహ్మముహూర్త కాలం వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు సూర్యోదయం అయ్యేది ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు అవుతుంది. ఈ koti somavaram రోజు మనం ఏదైతే చేస్తామో కోటి సోమవారాల ఫలితం ఇస్తుంది. అంటే koti somavaram రోజున మనం ఒక దీపాన్ని వెలిగిస్తే కోటి సోమవారాలు వెలిగించినంత ఫలితం ఇస్తుంది. అలానే koti somavaram రోజున మనం దానం చేస్తే కోటి సోమవారాల దాన ఫలితాన్ని అందజేస్తుంది. అలానే మనం చేసే జపం, తపం, పూజ, అర్చన, దానం, ఉపవాసం, జాగరణ ప్రతి ఒక్కటి కూడా కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తుంది. అంతటి విశిష్టత కలది ఈ కార్తీక మాసంలో వచ్చే koti somavaram. పౌర్ణమికి ముందు వచ్చే శ్రవణ నక్షత్రం రోజు ఈ koti somavaram వస్తుంది. అది ఏ వారమైనా కానివ్వండి, అది కోటి సోమవారమనే పిలుస్తారు. ఎందుకంటే ఆ రోజు ఫలితం కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి దానికి koti somavaram అని పేరు. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున మనం చేసే పూజ లేదా మనం వెలిగించే దీపం, అలానే ఒక ఉసిరి దీపం లేదా మనం చేసే ఒక దానం, అలానే మనం చేసే ఉపవాసం, ఇవన్నీ కూడా శివకేశవులు ఇద్దరికీ అంది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే దీనిని కోటి సోమవారం అని పిలుస్తారు. ఇది సోమవారం కాదు, పౌర్ణమికి ముందు వచ్చే శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారంగా పిలుస్తారు. ఈ కోటి సోమవారం వెనుక ఉన్న పురాణ కథను కూడా ఈ వీడియో చివర్లో తెలుసుకుందాం. ఈ కోటి సోమవారం రోజు తెల్లవారుజామున లేచి స్నానాదులు ముగించుకొని ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. ఒకవేళ ఉసిరి చెట్టు లేకపోతే ఉసిరి కొమ్మ తెచ్చుకొని తులసి కోటలో పెట్టుకొని దీపం పెట్టాలి. ఈరోజు విశేషంగా ఉసిరికాయ దీపాలు పెడతారు. ఉసిరికాయలను తొలిచి ఆవునేతిలో ముంచిన దీపాలు వెలిగిస్తారు. తెల్లవారుజాముకు ముందు వెలిగించే దీపాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు చెందుతాయని, శ్రీ మహావిష్ణువు స్వీకరిస్తాడని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ విధంగా తులసి చెట్టు దగ్గర ఉసిరి కొమ్మను ఉంచి ఉసిరి దీపాలు కానీ, ఆవు నెయ్యి దీపాలు కానీ, లేదా నువ్వుల నూనె దీపాలు కానీ వెలిగించటం ద్వారా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మరియు శ్రీ మహావిష్ణువు ఆ దీపాలను స్వీకరిస్తారని చెప్తారు. అలానే దేవాలయానికి వెళ్ళి ఈశ్వర అభిషేకాలు చేయించుకోవాలి. తరువాత ఈశ్వర పూజ, దీపారాధన చేసుకోవాలి. అది ఈశ్వరుడికి చెందుతుంది. ఈ కోటి సోమవారం రోజు విశేషించి సాయంత్రం పూజ చేస్తారు. మహావిష్ణువుకు, వెంకటేశ్వర స్వామికి సాయంత్రం పూజ చేస్తారు. సాయంత్రం మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తారు. తులసీమాల వేయవచ్చు, లేదా ఒక్క తులసి దళాన్నైనా స్వామికి సమర్పించాలి. అలానే విశేషించి సుగంధ ద్రవ్యాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. కనీసం కర్పూరమైన స్వామి దగ్గర చల్లటం, స్వామి పీఠం దగ్గర కర్పూరం రాయటం ఇలాంటివి కూడా చేస్తారు. అలాగే నైవేద్యంగా యాలకులను సమర్పిస్తారు. యాలకులు పంచదార కలిపిన ప్రసాదాన్ని ఈ కోటి సోమవారం రోజున వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా యాలకులు పంచదార కలిపినది స్వామికి ప్రసాదంగా నివేదించాలి. ఇక ఈరోజు వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. చాలామంది ఉసిరి దీపాలు లేదా నూట ఎనిమిది దీపాలు లేదా పిండి దీపాలు ఆ రోజున వెలిగించుకుంటారు. ఈ కోటి సోమవారం రోజున మీకు తోచింది పంచిపెట్టడం చేయాలి. ఈరోజు వీలైన వారు ఉపవాసం చేయటం లేదా ఒక్కపొద్దు భోజనంతో ఉపవాసం చేయవచ్చు. దానంగా పసుపు కుంకుమలు, పండ్లు, తాంబూలం ఏవైనా ఈరోజు దానంగా ఇస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. మామూలు రోజుల్లో కంటే ఈ రోజు చేసే ఏ కార్యమైనా కోటి సోమవారాల ఫలితం వస్తుంది. ప్రత్యేకించి ఉసిరి దీపాలు పెట్టుకోవాలి అనుకునేవారు ఈ కోటి సోమవారం రోజు ఉసిరి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి శివకేశవులిద్దరినీ పూజించినట్లు అవుతుంది.
ఈ koti somavaram రోజు మన శక్తి కొలది రెండు దీపాలు లేదా పదకొండు దీపాలు లేదా తొమ్మిది దీపాలు లేదా ఇరవై ఏడు దీపాలు లేదా అరవై నాలుగు దీపాలు లేదా నూట ఎనిమిది దీపాలు ఇలా ఈరోజు దీపాలను పెట్టుకోవచ్చు. ఈ దీపాలను ఉసిరికాయ దీపాలు లేదా ఆవు నెయ్యి దీపాలు పెట్టుకోవచ్చు. అలానే పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే మీ ఇంట్లో దేవుడి గుడిలో శివకేశవుల ముందు ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, మీకు కోటి సోమవారాలు దీపాన్ని వెలిగించినంత మహాపుణ్యం వస్తుంది. ఈ koti somavaram రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న మహాపుణ్యం వస్తుంది. ఈరోజు శివాలయ దర్శనం, అభిషేకం, ఉపవాసం, దీపారాధన, ఆకాశదీప దర్శనం, దానాలు చేస్తే ఆ ఫలితం రెట్టింపు అవుతుందని శాస్త్ర ప్రవచనం ఉంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషమందు భక్తులు ఇంట్లో దీపారాధన చేసి పూజ ముగించుకొని శివాలయానికి వెళ్ళి మరోసారి ఈశ్వర దర్శనం చేసుకోవాలి. శివాలయంలో దీపారాధన చేయాలి. అనంతరం ఇంటికి వచ్చి భోజనం చేస్తే కోటి సోమవారాల ఉపవాస ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. నాలుగు సోమవారాలు ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉండటం ఎంతో ఉత్తమం. ఇలా ఈరోజు ఉపవాసం చేసేవారు ఓం నమశివాయ అని అనుకుంటూ ఆ రోజంతా శివనామస్మరణతో ఉండాలి. దేవుడికి దగ్గరగా ఉండి నక్త ఉపవాసం చేయాలి. ఈరోజు మీరు శివాలయంలో ప్రదోష కాలంలో మీరు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే చాలు, మీకున్న అన్ని పాపాలు తొలగిపోతాయి. ఇక ఆ రోజు నుండి మీకు అదృష్టమే అదృష్టం, పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే మహాపుణ్యం వస్తుందో తెలుసుకుందాం. శివుడికి ప్రీతికరమైన వృక్షం బిల్వ వృక్షం. అలాంటి మారేడు ఆకులను తీసుకువచ్చి మారేడు ఆకులపై మీరు కనుక దీపాన్ని వెలిగించినట్లయితే ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ koti somavaram రోజు ఇలా దీపాన్ని వెలిగించండి. మారేడు వృక్షం ఎంతో పవిత్రమైనది. దేవాలయాల్లో ఈ వృక్షం కనిపిస్తుంది. మారేడు ఆకులు మూడు కలిసి శివుని మూడు కనులుగా ఉంటాయి. అంతేకాదు, త్రిశూలానికి సంకేతం. ఆ మహాశివుడు ఈ మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. మహాశివుణ్ణి బిల్వపత్రాలతో పూజించటం ఎంతో శ్రేష్టం. అలాంటి ఈ మారేడు ఆకులను తీసుకువచ్చి దీనిపై మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇక మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ దీపాన్ని సాయంత్రం ఆరు నుండి ఏడు మధ్య ఈ దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర కానీ నందీశ్వరుని దగ్గర కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. ముందుగా అష్టదళ పద్మాన్ని వేసి దానిలో తమలపాకు వంచండి. దానిపై మారేడు దళం ఉంచి అప్పుడు మట్టి ప్రమిదను పెట్టాలి.
తరువాత ఆవు నెయ్యితో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీకు అంతా శుభమే కలుగుతుంది. ఇలా ఈ koti somavaram రోజు చేస్తే కోటి సోమవారాలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించిన మహాపుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కోటి సోమవారాన్ని వదలకుండా శ్రవణ నక్షత్రంతో కూడిన ఈ కోటి సోమవారాన్ని కనీసం ఒక్క దీపాన్నైనా వెలిగించండి. ఇలా ఈ koti somavaram రోజు శ్రీ మహావిష్ణువు శివుణ్ణి కొలిచి సుదర్శన చక్రాన్ని పొందాడని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకసారి భూమిపై రాక్షసుల దౌర్జన్యం బాగా పెరిగి రాక్షసులు స్వర్గానికి చేరుకొని ఇంద్రుణ్ణి ఇబ్బందులకు గురిచేశారు. దేవతలను ఎన్నో బాధలు పెట్టారు. అప్పుడు దేవతలంతా భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి రాక్షసులను ఓడించటానికి దివ్య ఆయుధంతో రాక్షసులను సంహరించమని కోరారు. ఇక శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళి దివ్యశక్తి ఆయుధం కోసం శివుణ్ణి పూజించాడు. అది ఖచ్చితంగా ఈ koti somavaram రోజే విష్ణువు శివపూజలో లక్ష తామర పువ్వులను సమర్పించాలని పూజిస్తూ ఉంటాడు. ఈ సమయంలో విష్ణువును పరీక్షించటం కోసం మహాశివుడు ఒక తామర పువ్వును దాచాడు. ఇక శ్రీ మహావిష్ణువు పూజలో మునిగిపోయి ఒక తామర పువ్వు మాయమైన సంగతి తెలియలేదు. ఇక ఒక తామర పువ్వు తగ్గినట్లుగా తెలుసుకుంటాడు. ఇక ఆ తామర పువ్వు స్థానంలో తన కన్నును తీసి శివుడికి సమర్పిస్తూ ఉంటాడు. అలా శ్రీ మహావిష్ణువు శివుడికి తన కన్నును సమర్పిస్తాడు. ఆ మహాశివుడు విష్ణువు భక్తికి మెచ్చి రాక్షసులను సంహరించటానికి శివుడు ప్రత్యక్షమై అజేయమైన ఆయుధాన్ని అంటే సుదర్శన చక్రాన్ని విష్ణువుకు సమర్పించాడు. కాబట్టి ఈ koti somavaram రోజే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పొంది రాక్షసులను సంహరించాడు అనేది పురాణ కథ. కాబట్టి కోటి సోమవారానికి అంతటి శక్తి ఉంది. కార్తీక మాస స్నానం సకల పాపాలను హరిస్తుంది. అందున అత్యంత పవిత్రమైన koti somavaram రోజు చేసే స్నానం కోటి రెట్ల అధిక పుణ్యాన్ని సంతరించుకుంటుంది. ఈ రోజు ఏ చిన్న పని చేసినా అది కోటి సోమవారాలు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు స్నానం చేసేటప్పుడు బకెట్లో మారేడు ఆకులు వేసుకొని స్నానం చేసే ముందు ఒక చెంబుడు నీటిని చేతితో తీసుకొని గంగా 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 అని మూడుసార్లు జపించాలి. ఇలా ఎప్పుడైతే నీటి చెంబును చేతితో పట్టుకొని మూడుసార్లు గంగామాతను తలుస్తారో అమ్మవారు ఆ నీటిలో నేరుగా ప్రవేశిస్తుంది. ఇక ఆ నీటిని మన తల మీదుగా పోసుకోవాలి. ఇలా మొదటి మూడు చెంబుల నీటిని పోసుకొని స్నానాన్ని చేయాలి. ఇలా ఎవరైతే koti somavaram రోజు చేస్తారో వారికి కోటి సోమవారాలు స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది. ఈ స్నానం సకల పాపాలను హరిస్తుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలను గంగామాత కాలి బూడిద చేస్తుంది. ఒంట్లో ఉన్న దరిద్రం దోషాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఇలా స్నానం చేసిన తరువాత మీ శరీరం నూతన ఉత్తేజాన్ని పొందుతుంది. మానసిక సమస్యలు, శారీరక సమస్యలు పోతాయి. అద్భుత శక్తితో మీరు దేనినైనా సులభంగా సాధిస్తారు. అద్భుత శక్తులు మీ శరీరంలోకి ప్రవేశించి మీరు చేసే ప్రతి పనిలో విజయాలే కలుగుతాయి. కాబట్టి ఇలాంటి మహిమాన్వితమైన రోజును ఎవరూ వదలొద్దు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని గోష్ఠాష్టమి లేదా గోపాష్టమి అని పిలుస్తారు. కార్తీక మాసంలో ఈ తిథి ఎంతో పరమ పావనమైన తిథి, ఎంతో పవిత్రమైన రోజు. గోష్టము అంటే ఆవులు కట్టివేయబడే ప్రదేశమని అర్థం. ఈ సృష్టిలో గోవు ఒకటే, చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టిలోనిది కాదు. ఎందుకంటే ఒకానొకప్పుడు ప్రజాపతి అష్టవసువులందర్నీ పిలిపించాడు. ప్రజాపతి వారితో ఇలా అన్నాడు, వసువులారా, ఒక అపురూపమైన ప్రాణిని సృష్టించాలి. ఇక అటువంటి ప్రాణి ఈ లోకంలో ఉండకూడదు. అది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమై ఉండాలి. అటువంటి ప్రాణిని సృష్టించండి అన్నాడు. దానికి అష్టవసువులు ఇలా అన్నారు, అంత గొప్ప ప్రాణిని మేము ఎలా సృష్టించగలం అని అడిగారు. దానికి ప్రజాపతి ఇలా అన్నాడు, మీరు నూరు సంవత్సరాలు ఎడతెరుపు లేకుండా హోమం చేయండి, మీకు శక్తి వస్తుంది. ఆ శక్తితో ప్రాణిని సృష్టించండి అన్నాడు. ఇక అష్టవసువులు ఆ విధంగా హోమం చేసి ఆ తపశ్శక్తి చేత ఒక గోవును సృష్టించారు. ఆ గోవు సంతానంగా ఈరోజు ఇన్ని గోవులొచ్చాయి. ఆ గోవును వేదం కూడా అంగీకరించింది. ఎంతో పవిత్రమైన గోష్ఠాష్టమి రోజు గోవు వెనుక భాగం కాస్త పసుపు కుంకుమ వేసి నమస్కారం పెట్టుకుంటే లక్ష్మీదేవి వెంటనే పరమ ప్రసన్నురాలవుతుంది. ఈ లోకంలో లక్ష్మీదేవి ఉండే స్థావరాలు ఐదు మాత్రమే. అందులో ఒకటి ఏనుగు కుంభస్థలం, రెండవది ఆవు యొక్క వెనుక భాగం, మూడవది తామర పువ్వు, నాలుగవది మారేడు ఆకు అంటే బిల్వదళం, ఐదవది సువాసిని పాపట స్థానం అంటే ఆడవారి పాపట స్థానం. అందుకే ఇక్కడ సింధూరం అలదుకోవాలి. ఇంటి ముందర ఒక గోవు ఉంటే చాలు, లక్ష్మీదేవి ఉన్నట్లే నమ్మకం. ఈ విషయాన్ని సమర్థిస్తూ మహాభారతంలోని శాంతి పర్వంలో లక్ష్మీ గో సంవాదం అనే ఒక విశేషాంశం ఉంది. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మీ గో సంవాదంలో లక్ష్మీదేవికి గోవులకు జరిగిన లక్ష్మీ గో సంవాదం గురించి ధర్మరాజుకు భీష్ముడు ఇలా చెప్పాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పటం ప్రారంభించాడు. ధర్మరాజా, ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలు ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత ఇలా అంటుంది, మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఈ భూమీదే అందమైన స్త్రీలా ఉన్నారు. నిజం చెప్పండి, మీరు ఎవరు? మా దగ్గరకు ఎందుకు వచ్చారు అని అడిగాయి. ఆవులు అలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంటూ ఇలా అంటుంది, ఓ గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామంతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేద్దామనుకుంటున్నాను. ఎందుకంటే భూమి మీద ఆచార భ్రష్టత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, ముసలి వాళ్లను గౌరవించటం మర్చిపోతూ ఉన్నారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పకుండా చరిత్రహీనులుగా తయారు చేస్తూ ఉన్నారు. ధర్మం తప్పరాదు, ఆడిన మాట తప్పరాదు అని చెప్పే గురువులే అధర్మం ఆడిన మాట తప్పటం జరుగుతుంది. స్త్రీలను బాధిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతూ ఉన్నారు. చిన్న బాధను కూడా తట్టుకోలేక గోటితో పోయేదాన్ని గొడ్డలిదాకా తీసుకువెళ్తున్నారు. తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూ ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటూ ఉన్నారు, ధనాన్ని నిరుపయోగం చేస్తున్నారు, మూగజీవాలను హింసిస్తూ ఉన్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇలా వచ్చేశాను అని చెప్పింది లక్ష్మీదేవి. అంతేకాదు, నన్ను వదిలివేయటం వల్లే రాక్షసులు నాశనమయ్యారని, దేవతల దగ్గర నేను ఉండటం వల్లే వాళ్ళు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచార భ్రష్టులైతే వారిని కూడా నేను వదిలివేస్తానని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. అలానే లోకులు నన్ను చంచల స్వభావం కలది అంటున్నారు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండలేను అని అంటున్నారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఉంచటం వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, సుఖకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారు, వ్యసనాలకు అలవాటు పడతారు, అధర్మం అన్యాయం ఆడిన మాట తప్పుతారు, ఆ రోజే నేను ఆ ఇంటి నుండి దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటకు వచ్చేస్తాను, వారు కష్టాలు అనుభవిస్తారు. ఎవరి శరీరంలోకి నేను ప్రవేశిస్తాను, వారు అదృష్టవంతులవుతారు. ధర్మార్థ కామ మోక్షాలు అని అంటారు కదా, అవేవీ కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వలేవు. ఓ గోవులారా, ఇది నా స్వభావం. పూర్తి ప్రపంచం నడవటానికి నా అవసరం చాలా ఉంది. ఇలాంటి నేను మీ దగ్గరకు ఎందుకు వచ్చానంటే, నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయమిచ్చి సంపన్నులు అవ్వండి.
అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, ఓ దేవి, మీరు ఇంకెక్కడైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు అన్యాయం చేసేవారి ఇంట్లో, పాపుల ఇంట్లో కూడా ఉంటారు. అందువల్ల మీరు వేరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఉండండి. మీకు ఎక్కడికి వెళ్ళటం ఇష్టమో అక్కడికి వెళ్ళి ఉండండి. నా శరీరం పవిత్రమైంది, సుందరమైంది. మాకు మీతో ఏమి పని ఉంటుంది? మీరు మాకు ఇన్ని మాటలు చెప్పారు, అందుకే మీకు ఈ ధర్మాన్ని చెప్తున్నాము అని అన్నాయి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి ఆ గోవులతో ఇలా అంటుంది, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవటం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురుచూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరిని ఒకరు మోసం చేసుకుంటారు. సొంత అన్నదమ్ములే గొడవలు పడతారు, అలానే కొట్టుకుంటారు. తల్లిదండ్రులను ఎదిరించి నన్ను పొందాలి అనుకుంటారు. నా కోసం ప్రజలు దేశాలు ఖండాలు దాటి వెళ్తారు. కానీ వారి కోరిక ప్రకారం నేను ఎవరికీ అందటం లేదు. కానీ ఇక్కడికి మీరు కోరకుండానే నేను స్వయంగా వచ్చాను. అయినా నన్ను మీరు నిరాకరిస్తున్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికైనా వెళ్తే ఇలానే నిరాదరణ, అవమానం కలుగుతుందని ఈ రోజు నాకు అర్థమవుతుంది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి ఓ గోమాతలారా, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవరూ కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి గోవులతో పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, అమ్మా లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించాలనుకోవటం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే మీ మనస్సు చాలా చంచలమైంది, ఎక్కడా కూడా స్థిరంగా ఉండరు. తరువాత రోజుల్లో మీరు మమ్మల్ని వదిలేసిపోతే ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారు అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవరూ మమ్మల్ని పట్టించుకోరు. అందువల్లే మేము మిమ్మల్ని స్వీకరించటం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేమేం చెయ్యాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, ఓ గోమాతలారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. నేను స్వయంగా మీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ ద్వేషం లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకొని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరు ఎప్పుడూ అందరికీ సుఖాలే ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు లక్ష్మీదేవితో ఇలా అన్నాయి, మాకు ఒక షరతు ఉంది. ఆ షరతు ఒప్పుకుంటే మేము నిన్ను స్వీకరిస్తాము అని అన్నాయి. మీరు మా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి, కానీ మా వెనుక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి. గోవు పేడ, గోవు మూత్రం మా శరీరం మొత్తంలో అన్నింటికంటే పవిత్రమైనవి. మాకు తెలుసు, మీరు మమ్మల్ని వదిలిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే ప్రజలు వాటిని ఉపయోగించి లాభాలు పొందుతారు అని గోవులన్నీ ముక్తకంఠంతో అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇలా అంటుంది, ఓ గోమాతలారా, నన్ను మీలో నివసించటానికి అనుమతి ఇచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు చెప్పాడు. అలా ఈ రోజుకు కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైనవిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం రానే రాదు. గోవు అంతటి పవిత్రత కలిగి ఉంది. స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే గోమాతలో నివాసం ఉంటారు. అందువల్ల గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్య అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి దుఃఖం పోతుంది, పేదరికం రానే రాదు. చతుర్వేదాలే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ గోమహిమ అసమానమైనదిగా అభివర్ణింపబడింది. ఋగ్వేదము గోవు యొక్క గొప్పతనం గురించి ఇలా చెప్పింది. అమృతస్య నాభిహి అంటే గోవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, పేడ లేదా గోమయము, వీటిని పంచగవ్యములు అని అంటారు. ఇవి పౌష్టికాహారములే కాక అద్భుతంగా పనిచేసే దివ్య ఔషధాలు, అమృతతుల్యములు అని వర్ణించింది. యజుర్వేదము గోసమాన నవిద్యతే అని వర్ణించింది. అంటే ప్రపంచంలోని ప్రాణులన్నింటికంటే ఆద్యంతము మనకు ఉపయోగపడేది గోవు మాత్రమే అని అర్థము. ఇక సామవేదము సదాగావహ శుచయః అని వర్ణించింది. అంటే గోవుల నుండి లభించే ప్రతి పదార్థము పవిత్రమే. అందుకే గోవు మన శరీరాన్ని, మనస్సును బుద్ధిని కూడా పవిత్రం చేస్తుంది. పర్యావరణంలోని కాలుష్యాన్ని శుద్ధి చేస్తుంది అని అర్థము. ఇక అథర్వణ వేదము దేను సధనం రయీనాం అని వర్ణించింది. అంటే ఐశ్వర్యాలకు నిలయం గోవు. అష్టైశ్వర్యాలు గోవులో చోటు చేసుకున్నాయి. గోలక్ష్మితో రైతు ధనవంతుడవుతాడు, పాడి పంటలను అనుభవిస్తాడు అని అర్థము. అగ్ని స్వరూపమే గోవు. అగ్ని ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో గోవు కూడా అంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనం ప్రతిరోజు హోమం చేసి పూర్ణాహుతి చేసి అగ్నిహోత్రం యొక్క అనుగ్రహాన్ని పొందటం ఎంత కష్టమో అంత తేలిగ్గా పొందటానికి అవకాశం గోపూజ. అవును, గోవును పూజిస్తే వంద యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. అందుకే గోష్ఠాష్టమి రోజు కనుక గోవును పూజిస్తే అది అంతులేని ఐశ్వర్యాన్ని ఇవ్వటంతో పాటు జన్మజన్మల పాపాలను పటాపంచలు చేస్తుంది, కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుంది. అంతటి పవిత్రమైంది గోవు. గోష్ఠాష్టమి రోజు గోవును ఆరాధించాలి. గోవు సాక్షాత్తు పరాదేవతా స్వరూపిణి కాబట్టి ఈ రోజు మనం గోవును పూజిస్తే గోవు ఏది కోరినా దానిని మనం దాని నోటికి అందించినట్లే లెక్క. అంతేకాదు, ఈ రోజు గోవును పూజిస్తే మనం గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారికి చక్కటి మడి కట్టుకొని అమ్మవారికి మహా నివేదన పెట్టినట్లే అవుతుంది. గోష్ఠాష్టమి రోజు గోవుకు ప్రదక్షిణ చేసి ఆవు వెనుక భాగాన పసుపు రాసి నమస్కరిస్తే ఒకసారి భూ ప్రదక్షిణ చేసినట్లే. అంతేకాదు, మన శరీరంలోని అన్ని పాపాలు తొలగిపోతాయి. గోష్ఠాష్టమి రోజు మీకు దగ్గరలో గోశాల ఉంటే గోశాలకు వెళ్ళాలి. గోశాలలో ఏదైనా ఆవుకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆవు తోకకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆవు తోక మొదలు నుండి చివరి వరకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆవుకు ఏదైనా ఆహారం తినిపించాలి. తవుడు గాని పచ్చిగడ్డిని కాని ఆహారంగా తినిపించాలి. ఆ తరువాత గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ రోజు ఇలా ఆవును పూజించి ఆవుకు ఆహారం తినిపించి ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలానే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళి ఆవు తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయాలి. ఆవు తోకతో గోష్ఠాష్టమి రోజు దిష్టి తీస్తే చిన్నపిల్లలకు ఉన్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. గోష్ఠాష్టమి రోజు ఎవరైనా సరే కపిల గోవు పాలతో శివాభిషేకం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది, అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోశాల దగ్గర లేనివారు, గోవులు ఇంటికి రానివారు ఇంట్లో గోవు బొమ్మ పెట్టుకోండి. ఆ గోవు బొమ్మకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆ గోవుకు నమస్కారం చేసుకొని ఆ గోవు బొమ్మ దగ్గర ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకుంటే చాలు, సకల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఇక ముఖ్యంగా గోష్ఠాష్టమి రోజు గోవుకు అరటిపండును ఎవరైతే తినిపిస్తారో వారి సకల కోరికలు తీరతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వచ్చేలా గోవు దీవిస్తుంది. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు ఈ గోష్ఠాష్టమి.